అసలు దేవాలయ వ్యవస్థ ప్రభుత్వం దగ్గర ఉండబట్టే కదా ఇన్ని అనర్థాలకు కారణం. లేకపోతే మన స్వామీజీలో, మన పీఠాధిపతులు నిష్టగల వ్యక్తులు అక్కడ ఉంటే ఎవరికి కాంట్రాక్ట్ ఇస్తున్నాము, ఎవరి దగ్గర ప్రసాదాలు చేపిస్తున్నాము, ఎవరి నుంచి ఏ ఏ వస్తువులు తీసుకొస్తున్నాము అనేది వారికి ఒక స్పష్టమైన పవిత్రమైన ఆలోచన ఉంటుంది. ఈరోజు చర్చిలు ప్రభుత్వ ఆధీనంలో ఉండవు, మసీదులు ప్రభుత్వ ఆధీనంలో ఉండవు. అక్కడి నుంచి ఒక్క రూపాయి తీసుకురాకపోగా రివర్స్ వారికే ప్రభుత్వం నుంచి డబ్బులు కట్టి ఆయా మతస్థులకు అనేక ఫెసిలిటీస్ కల్పిస్తారు. మరి హిందువులు ఈరోజు భారతదేశంలో ఉన్న దేవాలయాలన్నింటిలో కూడా ప్రభుత్వం దగ్గర పెట్టి అక్కడ ఈవోలుగా ప్రభుత్వం నుంచి వచ్చిన ఐఏఎస్లను, అంటే వివిధ రకాల మతస్థులను పెట్టి వారికి వివిధ రకాల మతాలకు సంబంధించిన వ్యక్తులను ఈవోలుగా నియమించడం ద్వారా ఆ దేవాలయ యొక్క పవిత్రత వాళ్ళకి ఏమర్థమవుతుంది? ఆగమశాస్త్ర నియమాలను వాళ్ళు ఎందుకు పాటిస్తారు? మన హిందూ దేవి దేవతల మీద వాళ్ళకి ఎందుకు గౌరవ భావనలు ఉంటాయి? వాళ్ళ కేవలము దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్నట్టుగానే చూస్తారు. అంటే డబ్బు సంపాదించే ఒక వనరు మాత్రమే దేవాలయాన్ని చూస్తున్నారు, కానీ హిందువుల యొక్క విశ్వాసాలకు వాళ్ళు ఎందుకు గౌరవిస్తారు? కాబట్టి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, అసలు దేవాలయ వ్యవస్థనే ప్రభుత్వం నుంచి విడిపిస్తే ఇటువంటి సమస్యలు ఉండవు కదా. మరి ఈ విధంగా చాలామంది స్వామీజీలు, పీఠాధిపతులు, లేకపోతే సంఘ సంస్కర్తలు, హిందూ అభిమానులు చాలామంది పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఈ ఆలోచన ఎందుకు చేయట్లేదు? దీన్ని ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించి దేవాలయ వ్యవస్థనే ప్రభుత్వం నుంచి విడిపిస్తే మనం సక్రమంగా నడుపుకోవచ్చు కదా, మన పవిత్రత మంట కలపకుండా. ఇంకొకటి, ఇలా tirumala tirupathi దేవస్థానం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, యాదగిరిగుట్ట కావచ్చు, ఈ పెద్ద పెద్ద దేవాలయాల్లో ఎవరన్నా ప్రజలు, అంటే మిగతా మతాలకు సంబంధించిన ప్రజలు ఎవరన్నా ఏదేని ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకున్నప్పుడు, లేకపోతే ప్రభుత్వాలు ఎవరికైనా ఉద్యోగం ఇవ్వాలనుకున్నప్పుడు ఆయా మత వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. ఎందుకు? వాళ్ళందరినీ రిమూవ్ చేసి వాళ్ళ వాళ్ళ మతాలకు సంబంధించిన ట్రస్ట్లలో పనిచేపిస్తూ ఇక్కడ అందరినీ హిందువులని పనిచేయించవచ్చు కదా. తద్వారా ఎస్సీలు చాలామంది నష్టపోతున్నారు, బీసీలు చాలామంది నష్టపోతున్నారు. అట్లాంటి వాళ్ళకి అక్కడ ఉపాధి కల్పిస్తే స్వామి కార్యము సకార్యము రెండు అవుతాయి కదా. మరి ఇటువంటి వాటి మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు? కాబట్టి నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, అసలు దేవాలయ వ్యవస్థని ప్రభుత్వం నుంచి విడిపిస్తే ఇన్ని సమస్యలు ఉండవు కదా. పైగా సందులో సడేమేలాగా కొంతమంది హిందూ వ్యతిరేకులు, ఈ కువానా సెక్యులరు, ఆ లడ్డు తింటే ఏమైంది, ఆ లడ్డు తింటే ఏమైనా చచ్చిపోయారా, ఆ అపవిత్రం చేస్తే ఏమైందంటే, అరే తిక్కముండ కొడుకులారా, మీకు ఒక విశ్వాసం అంటే తెలుసా, ఒకరి మనోభావాలు అంటే తెలుసా? మీకు తెలియదు. కేవలం మీ వ్యక్తిగత స్వార్థం కొరకు, లేకపోతే హిందువుల మీద మీ విద్వేషాన్ని మనసులో పెట్టుకొని ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది సరైనది కాదు. అసలు దేవాలయ వ్యవస్థ ప్రభుత్వం నుంచి విడిపించాలి. అసలు హిందుత్వంతో సంబంధం లేని వాళ్ళు ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నారు? హిందువులు సమస్య ఇది, హిందువులు మాట్లాడుకుంటారు, ప్రభుత్వం హిందువులకు సంబంధించిన సమస్య. ఇలా ప్రతిరోజు నాకు తెలిసి కోట్ల రూపాయలు tirumala tirupathi దేవస్థానం నుంచి ప్రభుత్వాలకు వెళ్తుంది. ఇలా ఏ మసీదు నుంచి, ఏ చర్చి నుంచి ఈ డబ్బులు వస్తున్నాయి?
కాబట్టి అక్కడ హిందువులు మాత్రమే ఆ హుండీలలో డబ్బులు వేస్తారు, అది హిందువులకు మాత్రమే చెందాలి. లేకపోతే నేను హిందువులకు అందరూ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాను, అసలు ఈ దేవాలయ వ్యవస్థలో హుండీలలో డబ్బులు వేయకండి. మీ మీ గ్రామాలలో హిందువులు పేదరికంతో లేకపోతే శుభకార్యాలు అంటే పెళ్ళిలో లేకపోతే ఇంకేదో జరిగినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకన్నా దాన ధర్మాలు చేయండి. కాబట్టి దయచేసి ఇది హిందువుల సమస్య, హిందువులు తేల్చుకుంటారు, మిగతా వాళ్ళకి సంబంధం లేని సమస్య. ప్రభుత్వం నుంచి దేవాలయాన్ని విడిపించినప్పుడు మాత్రమే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపెట్టగలమని నేను వేడుకుంటున్నాను. జై జాంబవ, జై భీమ్, భారత్ మాతాకి జై.